Hello, good morning to all the my friends. Present నేను చెప్పవలసిన టాపిక్ ఏంటంటే, ఈరోజు మీకు మనం మన చుట్టూ జరుగుతున్న మోసాలు, ఒకరికొకరు ఒకరికి తెలియకుండా ఒకరు మోసం చేసుకుంటున్నారు. ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్ నేను నా లైఫ్లో నాకు జరిగిన మోసం చెప్తుంటాను. మామూలుగా మాకు చిల్లర అంగడి ఉందని అందరికీ తెలుసు. ఇప్పుడు మామూలుగా నేను ఇంతకుముందు పేటిఎం బాక్స్ పెట్టుకునేవాడిని. దానికి rental charges one twenty five rupees అట్లా పడుతుండేది. తర్వాత ఈ మధ్య ఫోన్పే అతను వచ్చి, అన్న త్రీ ట్వంటీ రూపీస్ కనుక కడితే మీకు అసలు ఛార్జెస్ ఏమి ఉండవు, డైలీ కానీ ఒక టెన్ ట్రాన్సాక్షన్స్ అట్లా జరుగుతుంటే అని అన్నాడు. సరే, మాకు టెన్ ట్రాన్సాక్షన్స్ ఈజీగా జరుగుతుంటాయి డైలీ అని చెప్పాను అనమాట. వాడు పెట్టినప్పుడు ఛార్జెస్ లేవని చెప్పి చెప్పాడు కదా, నెక్స్ట్ మంత్కే నాకు one twenty five rupees charges, తర్వాత ఒక ట్వంటీ రూపీసు దాంట్లో వాయిస్ వస్తుంది కదా, వాయిస్కి మళ్ళీ వన్ ఫార్టీ ఫైవ్. మనం వన్ ట్వంటీ ఫైవ్ తెప్పించుకోవడానికి వాడి కాడ నుంచి వీడికి వెళ్ళంగానే వీడు వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ మనల్ని మోసం చేశాడు. అంటే ఇక్కడే చూడండి, ఒకరి నుంచి ఒకరు మోసం. ఇంకోటి బయట చూస్తుంటాను చాలామంది ఎల్ఐసి ఏజెంట్లు కూడా, నేను ఏజెంట్ చేస్తుంటాను, నేను ఉన్నది ఉన్నట్టు చెప్తా. కొంతమంది ఏంటంటే అబద్ధాలు చెప్తారు, నాకు అట్లా రాదు. ఎందుకంటే మనము ఒక్కసారి కానీ ఒక వ్యక్తి అబద్ధం అని అన్నాడంటే వాడు పది మందికి తెలిసిపోతుంది. ఇప్పుడు చాలామంది ఏజెంట్లు కూడా వాడు ఇప్పుడు జీవన్ లాభ పాలసీ కట్టించేటప్పుడు పదహారేళ్ళు అని చెప్తారు, వెయిటింగ్ పీరియడ్ చెప్పరు. పదహారేళ్ళకి నీకు డబ్బులు వచ్చేస్తుంది అని చెప్తారు. వీడేంది పాపం పదహారేళ్ళు కదా, సరేలే ఆ టయానికి నాకు ఎంత అమౌంట్ వస్తుంది అని చెప్పి వీడు ఆశపడి ఉంటాడు. తీరా వచ్చే టయానికి ఏంటంటే వీళ్ళు మనల్ని అప్రోచ్ అవుతుంటారు. ఎందుకంటే నేను అందరికీ తెలుసు విఆర్ఏగా వర్క్ చేస్తున్నానని, విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్గా ఫీల్డ్ మీద తిరుగుతూ ఉంటాం కదా, వాళ్ళు వచ్చి వాళ్ళ సమస్యలు మాకు చెప్తూ ఉంటారు. సరే అమ్మా అని చెప్పి చూస్తా, చూస్తే అమ్మా నీకు ఇన్ని సంవత్సరాల కంటే నాకు ఇట్లా చేశారంటే, అదే అమ్మా బయట జరిగే మోసాలు ఇవే అనమాట. ఒకరిని ఒకరు మోసం చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మీరు ఇంకా చూస్తుంటారు, ఇంకా ఎగ్జాంపుల్స్ ఏంటంటే లోన్లు ఇచ్చేవాళ్ళు. లోన్లు ఇచ్చేటప్పుడు ఒక విధంగా చెప్తారు. ఏమని చెప్తారు, సార్ మా కాడ వడ్డీ రేట్ ఇట్లా ఉంటుంది అది ఇది అని చెప్పి ఫోన్ కాల్స్లో ఇచ్చే బాధ్యత వాళ్ళది, రికవరీ చేసే బాధ్యత ఇంకొకరు ఉంటారనమాట. వాళ్ళు వచ్చి, ఏ నువ్వు లోన్ తీసుకున్నావు, ఈ డబ్బులు కట్టలేదు ఏంది అసలు వాడు అడిగాడా, అసలు అడగలా వాడు మిమ్మల్ని, మీరే వెళ్ళి అదే పనిగా వాడికి ఫోన్ చేస్తారు, అయ్యా లోన్ తీసుకోండి అయ్యా, అయ్యా లోన్ తీసుకోండి అయ్యా అని. వాడు ఏదో అవసరానికి సరే అని చెప్పి తీసుకున్నాడు. దానికి మీరు వడ్డీ రేట్లు కూడా భయంకరంగా వసూలు చేస్తుంటారు అన్నమాట. చెప్పేటప్పుడు ఒకటి, ఇచ్చేటప్పుడు ఒకటి. బయట ఎట్లా ఉందంటే మోసము. ఇప్పుడు ఇది కూడా ఎందుకు చెప్తున్నానంటే మీ పిల్లలకి ఇప్పటి నుంచే నేర్పించండి, నాయనా బయట ఈ విధంగా ఉంది, మోసపోమాకండి. ఎందుకంటే మోసపోయే వాళ్ళు ఎంతకాలం ఉంటే మోసం ఇచ్చేవాళ్ళు అదే కా అంతంతకాలం ఉంటారు. ఇప్పుడు బయట అంతా ఇప్పుడు మనకు తెలుస్తుంది కలియుగ కలియుగం అని. బయట ఏంటంటే ఒక వ్యక్తి ఉంటాడు, వాడు వచ్చి నమ్మినోడినే, ఇప్పుడు నమ్మనోడిని మోసం చేయలేరు కదా, నమ్మినోడినే అనా ఒక వారం రోజుల్లో డబ్బులు ఇచ్చేస్తాను అది ఇది అని చెప్తారు. సరేరా ఒకవేళ అదే పని నువ్వు ఒక వస్తువు తాకట్టు పెట్టు నేను ఇస్తాను డబ్బులు అంటే నా మీద నమ్మకం లేదా అంటాడు. సరే పో పానీలే అని ఇచ్చావనుకో, ఆ వారం అనేది నిలవద్ది. అవన్నీ మీరు చూస్తుంటారు మీ ఫీల్డ్లో, అంటే మీ యొక్క నిజ జీవితంలో కూడా చూస్తుంటారు, మీ ఇళ్ళ కాడ మీ ఇంటి చోట. కానీ ఎవరు పట్టించుకోలే. అది ఎందుకంటే ఇప్పుడు కూడా చెప్పడం, ఇప్పుడు కానీ మన పిల్లలు ఎదిగే వయసు చిన్నపిల్లలు, ఇప్పుడు కానీ మన పిల్లలకి ఇప్పుడు బయట జరుగుతున్న మోసాల గురించి చెప్పకపోతే రేపు మనలాగే వాళ్ళు మోసపోతారు. ఇప్పుడు చిన్న తక్కువ డబ్బులు అయితే ఇబ్బంది లేక కొన్ని మంది పాపం లక్షల్లో ఇచ్చిన వాళ్ళు కూడా ఉంటారన్నమాట నమ్మకాల మీద. వాళ్ళు తీరా వాళ్ళ అపాయానికి వచ్చినప్పుడు వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళు ఎలాగా చేస్తుంటారో చూస్తుంటారు. అదేవిధంగా ఇప్పుడు ఇంకోటి కూడా చెప్తున్నా, అన్నిటికంటే భయంకరమైనది జూదం. ఇప్పుడు బెట్టింగ్స్ అనమాట. అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు వచ్చింది టెక్నాలజీ ఏంటంటే ఫో ఈ ఫోన్ వచ్చేసింది. వాడు ఫోన్లోనే ఉండి వాడు ఏం చేస్తున్నాడో తెలియకుండా తొందరపాటుతనంతో బెట్టింగ్లు చేస్తున్నాడు. మీకు షేర్ మార్కెట్లో కూడా చాలామంది ఇష్ట ప్రకారం డబ్బులు పోగొట్టుకుంటున్నారు. మీకు అసలు షేర్ మార్కెట్ కింగ్ అయినటువంటి రాకేష్ జుంజువాలా గురించి ఐడియా ఉందో లేదో తెలియదు. రాకేష్ జుంజువాలా షేర్ మార్కెట్ని శాసించే స్థాయి, అతను చనిపోయాడు. కానీ ఇప్పటికే అతని పేరు తలుచుకుంటారు అందరూ. కారణం ఏమిటంటే అతను స్టాక్ మార్కెట్లో వచ్చేటప్పుడే ఫస్ట్ మనలాగే డబ్బులు పెట్టి పోగొట్టుకున్నాడు. వాళ్ళ నాన్న ఒకటే చెప్పాడు, రే నువ్వు డబ్బులు నువ్వు ఒక నెల రోజులు కష్టపడు, ఆ నెల రోజులు వచ్చిన డబ్బులతో స్టాక్ మార్కెట్ చెయ్యి, అప్పుడు నీ డబ్బు విలువ తెలుస్తుంది అన్నాడు. వాడు ఒక నెల రోజులు కష్టపడితే ఆ రోజుల్లో ఒక మూడు వేలు ఎంతో వచ్చాయి. వాడు అనకూడదు సార్ పెద్ద ఆయన సార్, ఆ సార్ మూడు వేలు నెల అంతా కష్టపడితే మూడు వేలు వచ్చాయి. అప్పుడు షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటప్పుడు ఆ మూడు వేలలో కూడా ఒక వంద రూపాయలు పోతుంటేనే అతను భయపడేది ఏంటంటే, ఈ మళ్ళీ ఈ మూడు వేలు పోతే మళ్ళీ నేను నెల కష్టపడాలి అని. అందువల్ల ప్రతి రూపాయిని కూడా జాగ్రత్తగా పెట్టుకుంటా, తను స్టాప్ లాసులు పెట్టుకుంటా బయటికి నష్టం లేకుండా బయటకు వచ్చి ఆ విధంగా రూపాయి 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 వేసుకుంటా బయటకు వచ్చాడు. కానీ ఇప్పుడున్న జనాభా ఏంటంటే తెలియట్లా. ఒకసారి అంటే వీళ్ళ చరిత్ర మనం ఎందుకంటే ఇప్పుడు తెలుసుకోమనేది, ఒకరు నష్టపోయిన దారిని మనం తెలుసుకుంటే మనం నష్టపోము. ఇవన్నీ మీకు ఇదివరకు ఎవరు చెప్పేవాళ్ళు కాదు. ఇదివరకు ఏంటంటే యూట్యూబ్స్ ఎవరూ లేరు. ఇప్పుడు ఏంటంటే చాలామంది వచ్చున్నారు. మీరు వాళ్ళ మాట విని, వాళ్ళు ఎందుకు చెప్తారు, వాళ్ళకేం రూపాయి రాదు దీనివల్ల. కానీ ఒకరు వీళ్ళు ఈ విధంగా మోసపోకూడదు అన్న ఉద్దేశం అంతే. ఇంకోటి కూడా, ఇప్పుడు మన భారతదేశం ఒకటే ఒక రూపాయి దాచిపెట్టేది. చాలా విదేశాలలో ఏంటంటే ఏ రోజు సంపాదన ఆ విధంగా ఉండేది.
మీరు ఇప్పటికైనా ఆలోచించుకోండి, రూపాయి రూపాయి పొదుపు చేసుకోండి. ఇప్పుడు అనవసరమైనవి మనం బయటికి వెళ్తే ఎన్నో కొంటాం. ఇప్పుడు ఫుడ్డే ఉంది, బయటికి వెళ్తే పది రూపాయలకి దొరికేది ఉంది, వంద రూపాయలు దొరికేది ఉంది. ఖర్చు పెట్టుకునే వాళ్ళు ఇబ్బందిలే. కొన్ని మంది మిడిల్ క్లాస్ ఉంటారు, వాళ్ళు ఒక నష్టం జరిగితే తట్టుకోలేరు. ఇప్పుడు నేను వాళ్ళకి ఏం చెప్తున్నానంటే, మనిషికి నిత్యం కావాల్సిన కావాల్సింది ఏంటంటే ఆరోగ్యం ఉండాలి. ఆరోగ్యం ఉంటే ఏదైనా సాధించవచ్చు. ఒక హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి, మంచిది ఏదో ఒకటి మీకు నచ్చింది, ఎవరు దాన్ని ఇబ్బంది పెట్టరు. ఇంకోటి ఒక టర్మ్ ప్లాన్, అంటే మామూలుగా టర్మ్ ప్లాన్ అయినా తీసుకోండి, ఎల్ఐసిలో అయినా మీకు నచ్చిన ప్లా ప్లాన్ తీసుకోండి. రేపు మనకేం జరిగినా మన కుటుంబం ఇబ్బంది పడకూడదు. జీవన్ లక్ష్య అనే ప్లాన్ గురించి చెప్తాను. ఇప్పుడు జీవన్ లక్ష్య ప్లాన్లో ఒక వ్యక్తి పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ తీసుకున్నాడు. ఇరవై రెండు సంవత్సరాలు పే చేయాలి, మూడు సంవత్సరాలు వేవర్ ఉంటుంది, ఇరవై ఐదేళ్ళు. అతను ఇరవై ఐదేళ్ల టైంలో ఒకవేళ బస్ బై సపోజ్ కరోనా టైంలో అట్లాంటి చూసారు ఎన్నో మంది చనిపోయినా, ఒక రెండేళ్లకి అట్లా చనిపోయాడు అనుకో, ఇమీడియట్ తన ఫ్యామిలీకి టెన్ ల్యాక్స్ ఇస్తారు. నెక్స్ట్ ఇయర్ ఇరవై రెండు రెండేళ్ల తర్వాత చనిపోయాడు కదా, అంటే మిగతా ఇరవై మూడు సంవత్సరాలు కుటుంబానికి లక్ష రూపాయలు లెక్కన ఇస్తూ ఉంటారు. తర్వాత లాస్ట్లో మళ్ళా మీకు ఇరవై ఆరు లక్షలు ఇస్తా అని చెప్పారు కదా, దానికి వన్ టెన్ పర్సెంటేజ్ అంటే మీకు ఇరవై ఇరవై ఏడు లక్షల రూపాయల అమౌంట్ ఇస్తారనమాట. ఇట్లాగా ప్లాన్స్ ఉంటాయి. మీకు నచ్చిన ప్లాను మీకు కావాలంటే నన్ను అడిగినా నేను చెప్తా, ఎందుకంటే నేను అబద్ధం చెప్పను. ఏవో నా గురించి అందరికీ తెలుసు చాలా వరకు, మీకు ఎంత ఫ్రాంక్గా చెప్తాను, ఉన్నది ఉన్నట్టుగా చెప్తాను అని. నేను రెవెన్యూ ఫీల్డ్లో కూడా ఉన్నప్పుడు కూడా చాలామందికి ఎన్నో చేస్తున్నాను. అందరికి కూడా ఏంటంటే అతను కరెక్ట్ జెన్యూన్, ఉన్నది చెప్తాడు, అబద్ధం చెప్పడు అనే పేరుంది. మీరు ఇప్పుడైనా సరే ఏమైనా దాచుకోవాలి అనుకుంటే ఇప్పుడే దాచుకోండి, వయసు అయితే దాచుకోలేవు. ఇంకోటి గవర్నమెంట్ హాస్పిటల్స్ గురించి కూడా చాలామంది తక్కువ అంచనా వేస్తున్నారు. ఏదైనా ఉంటే ఫస్ట్ డెసిషన్కి అక్కడికి వెళ్ళండి, మీరు అవి వాడొద్దు, ఒక జస్ట్ అజంప్షన్ కోసమే. మీకు టెస్ట్ నచ్చితే నెక్స్ట్ వెళ్ళండి, లేకపోతే నెక్స్ట్ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళండి. ఇప్పుడు నాకే హార్ట్ ఆపరేషన్ జరిగినప్పుడు నాకు ఫస్ట్ చెప్పిన డాక్టర్ ఎవరో తెలుసా? గవర్నమెంట్ ఆసుపత్రిలో ఉన్న డాక్టర్. మొన్న పని మీద వెళ్ళినప్పుడు ఆ డాక్టర్తో చెప్పా, సార్ మీరు చెప్పినట్టే నేను పది హాస్పిటల్ తిరిగినా నాకు ఇదే చెప్పారు సార్, హార్ట్ ఆపరేషన్ చేయించుకోవాలి అని చెప్పన్నారు. అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది, మీరు రూపాయి ఖర్చు లేకుండా అక్కడ అయిపోయేది. నేను పది హాస్పిటల్లో తిరిగితే ఇంచుమించు పదిహేను వేలు అయింది నా ఖర్చు. ప్రతి ఒక్కరి కాడ టూ డే ఎక్కువ చేయించుకోవడం, తర్వాత అన్నీ చేయించుకుంటే ఒక్కొక్క హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మూడు వేలు అట్లాగా. అందువల్ల మీరు ఫస్ట్ అజంప్షన్ కోసం వెళ్ళండి. గవర్నమెంట్ పెట్టేది మన కోసమే కదా, అడగండి, ప్రశ్నించే. ఇప్పుడు యువతలు కాకపోతే ఇంకెవరు ప్రశ్నిస్తారు? ఇప్పుడు పెద్దోళ్ళు అడగలేరు. మనం చదువుకున్న ప్రతి ఒక్కరు మ్యాక్సిమం చదువుకున్న వాళ్ళు ఇప్పుడు ఉండేది చాలామంది. ఇల్లు అడగండి, తప్పే ఉంది. సార్ ఇది సార్ విషయం చెప్తాడు, నీకు నచ్చిందా ఓకే, నచ్చలేదా ఏ కాడికి వెళ్ళిపో, డబ్బులు ఏం ఖర్చు కాదు కదా. మహా అయితే ఒకరోజు నీ టైం వేస్ట్ అవుతుంది, మహా అయితే వెళ్ళినందుకు ఒక వంద రూపాయలు ఛార్జ్ అవుద్దేమో అంతే.
ఇవన్నీ మీకోసమే చెప్తున్నా. నేనేమైనా తప్పుగా చెప్పుంటే క్షమించండి. నే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను అన్నీ నిజాలు చెప్తా. నేను ఫన్నీ వీడియోస్ అట్లాంటివి చెప్పను. ఎందుకంటే ఇప్పుడు ఫన్నీ వీడియోస్ ఏంటంటే మనము సినిమాకి వెళ్తే వస్తాయి. ఇప్పుడు మనం ఫన్నీ వీడియోస్ ద్వారా వాడు కాసేపు నవ్వుకుంటాడు కాదనట్లా, కానీ నిజం చెప్పేవాడు ఎవరు లేరు బయట. దయచేసి నన్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆశీర్వదిస్తే మీకు అన్నీ ఇంకా నిజాలు చెప్తా ఉంటా. Thank you.